మరో breaking news చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది విద్యార్థులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షల ఫలితాల విడుదలకు ఎట్టకేలకు ముహూర్తం ఖరారైంది. రేపు 10th ఫలితాలు విడుదల చేయనున్నట్టు విద్యాశాఖ వెల్లడించింది. రేపు cm revanth reddy చేతుల మీదుగా ఫలితాలు వెల్లడి కానున్నట్టు తెలిపింది. ఈ మేరకు విద్యాశాఖ ఇవాళ అధికారికంగా ప్రకటించింది. ఫలితాలను అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చని తెలిపింది. మరోవైపు ఈసారి 10వ తరగతి విద్యార్థులకు గ్రేడ్స్ ఇవ్వడానికి బదులు గతంలో మాదిరి విద్యార్థులకు మార్కులను మంజూరు చేయనున్నారు. మార్కులతో పాటు సబ్జెక్టుల వారీగా గ్రేడ్స్ కూడా ప్రకటించనున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా హైదరాబాద్ కరెస్పాండెంట్ లెనిన్ అందిస్తారు. లెనిన్, చెప్పండి.
ఓకే శ్రవంతి, తెలంగాణ రాష్ట్రంలో 10th class పరీక్షలు గత నెల మార్చి 21 నుండి ఏప్రిల్ 4 వరకు జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈ పరీక్షల్లో దాదాపు 5 లక్షల పైగా విద్యార్థులు హాజరయ్యారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో 10th class ఫలితాల కోసం ఇటు స్టూడెంట్స్ అటు వారి పేరెంట్స్ వేకాలతో ఎదురు చూస్తున్నారు. అయితే రేపే 10th ఫలితాలు విడుదల చేయనున్నట్లు విద్యాశాఖ అధికారులు క్లారిటీ అయితే ఇచ్చారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న 10వ తరగతి ఫలితాలు రేపు విడుదల కానున్నాయి. శ్రవంతి, ఫలితాలు రేపు విడుదల చేసేందుకు విద్యాశాఖ అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. అయితే గతంలో మార్కులు ఇవ్వకుండా ఓన్లీ మెమోలపై జీపీఏ ఇచ్చేవారు. ఈసారి మాత్రం 10వ తరగతి మార్కుల మెమోలపై సబ్జెక్టుల వారీగా మార్కులు గ్రేడ్లు ఇవ్వనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి యోగిత రాణా తాజాగా ఉత్తర్వులు కూడా జారీ చేశారు. గత సంవత్సరం వరకు 10వ తరగతిలో సబ్జెక్టుల వారీగా గ్రేడింగ్ తో పాటు పాయింట్స్ యావరేజ్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక నుంచి 10వ తరగతి మెమోల్లో సబ్జెక్టుల వారీగా మార్కులు గ్రేడ్లు ఇవ్వనున్నట్లు అధికారులు అయితే స్పష్టం చేశారు. జీపీఏ అనేది తీసివేయనున్నట్లు తెలిపారు. మార్కుల మెమోలపై సబ్జెక్టుల వారీగా రాత పరీక్షలు, ఇంటర్నల్ పరీక్షల మార్కులు, మొత్తం మార్కులు, గ్రేడ్లు పొందుపరుస్తున్నట్లు చెప్పారు. చివరిగా విద్యార్థి పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా అనేది క్లారిటీ ఇవ్వనున్నారు శ్రవంతి.
Thank you Lenin.